హాయ్ ఫ్రెండ్స్, మన సజ్జల రామకృష్ణారెడ్డి గారు పుణ్యమాంట విజయసాయిరెడ్డి గారు వైఎస్ఆర్ పార్టీకి గుడ్ బై చెప్పడం జరిగింది. అది ఎలా జరిగిందంటే మీ అందరికీ తెలుసు. మొన్ననే ఎన్టీఆర్ వర్ధంతికి ఏమిరెడ్డి ప్రస్తుత ఎంపీ గారు ఏమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఒక యాడ్ ఇచ్చారు ఎన్టీఆర్ది. దాన్ని ప్రింట్ పేజీలో వేశారు. అది విజయసాయిరెడ్డి గారికి నచ్చల. మనం వైసీపీ పార్టీ వాళ్ళు టీడీపీ యాడ్ వేయడానికి ఆయనకి ఇష్టపడలే. కానీ సజ్జల రామకృష్ణారెడ్డి వల్ల ఆ యాడ్ వేయటం జరిగింది. సజ్జల రామకృష్ణారెడ్డి గారు పోటీ ఎవరన్నా ఉన్నారంటే వైఎస్ఆర్ పార్టీలో విజయసాయిరెడ్డి గారు. ఆయన్ని సైడ్ చేయడానికి ఈయన ఆడిన బ్రహ్మాస్త్రమే ఆ యార్డు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి యార్డు. ఆ యార్డు వల్ల ఈరోజు విజయసాయిరెడ్డి గారు వైసీపీ పార్టీకి రాజీనామా చేయడానికి కారణం. ఏదో మీరు అనుకున్నట్టు రాజకీయాలు ఇవన్నీ కాదు, కానీ ఇది మెయిన్. ఇది ఎందుకంటే పోయినసారి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు విజయసాయిరెడ్డి గారు రెండు వేల ఇరవై నాలుగు ఎంపీ ఇద్దరు పోటీ చేసి ఓడిపోవడానికి కారణం కాబట్టి, అలాంటి వాళ్ళకి నన్ను ఓడి వైసీపీలో ఇంతగా ముఖ్యంగా ఉన్న నన్నే కాదనకుండా మీరు వాళ్ళ ఫోటో వాళ్ళ యాడ్ వేయటం వల్ల విజయసాయిరెడ్డి గారు మనసుకి బాధ వేయటం వల్ల పార్టీకి రాజీనామా చేయటం జరిగింది. అంత తప్పక విజయసాయిరెడ్డి గారు వైఎస్ఆర్ పార్టీ మీద బెమలేక కాదు, జగన్మోహన్ రెడ్డి మీద బెమలేక కాదు, కానీ ఇది ఓన్లీ సజ్జల రామకృష్ణారెడ్డి చేసిన గేమ్ వల్ల ఈరోజు విజయసాయిరెడ్డి వైఎస్ఆర్ పార్టీకి దూరం అవటానికి కారణం. అంతేగాని ఈ టీవీలోళ్ళు ఆ టీవీలోళ్ళు ఏవో వంద చెప్పుకోవచ్చు అవసరాల కోసం, కానీ లోతైన విశ్లేషణగా నాకు తెలిసిన సమాచారం మాత్రం సజ్జల రామకృష్ణారెడ్డి వల్ల విజయసాయిరెడ్డి వైసీపీకి దూరం అవ్వటానికి కారణం. దీని మీద జగన్మోహన్ రెడ్డి గారు రేపు వచ్చినాక ఏం చేస్తారనే దానిపైన అందరు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే విజయసాయిరెడ్డిని వదులుకోవటం అంటే అంత ఆషామాషీ కాదు. తల తిరిగిన వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే రాజకీయ పండితుల్లో విజయసాయిరెడ్డి గారు ఒకరని చెప్పుకుంటుంటారు. అలాంటిది జగన్మోహన్ రెడ్డి గారు దీని మీద ఎలా యాక్షన్ తీసుకుంటాడు అనేది అంత త్వరలో తెలియాల్సిన విషయం.